ఒగ్గానికి కావాల్సినవి ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో, లెమన్. ఫస్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర, కొంచెం జీలకర్ర వేసి వాటిని దంచుకోండి. ఉప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర దంచుకున్న తర్వాత ఒక పక్క కడాయిలో ఆయిల్ పెట్టేసేయండి. ఇంకోవైపు కట్ చేసుకున్నవి ఆనియన్స్, టమాటో కూడా ఇంకో పక్క కట్ చేసేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఆవాలు జీలకర్ర కూడా హీట్ అయ్యాక ఆనియన్స్, టమాటో, కరివేపాకు. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. ప్రస్తుతానికి నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకు మీకు వేసి చూపించడం లేదు. కొత్తిమీర ఆ పచ్చిమిర్చిలోకి వేసి దంచుకున్నా కూడా ఇంకా బాగా టేస్ట్ వస్తుంది. అన్నీ కూడా వేసేసి ఇది కొంచెం మగ్గాలి, బాగా మగ్గనిద్దాం. తర్వాత కొంచెం పసుపు, ముందుగా అప్పుడు దంచి పెట్టుకున్నాను కదా అది పేస్ట్ వేసేసి ఇంకొంతసేపు ఫ్రై చేయండి. ఉప్పు మీకు సరిపోయినంత వేసుకోండి దాంట్లోకి. ఈలోపు ఇక్కడ అది మగ్గుతూ ఉంటుంది. ఈలోపు బురుగులు, మా సైడ్ అయితే బురుగులనే అంటాము వాటిని. బురుగులను తీసుకొని మనం వాటర్లో నానపెట్టాలి దాంట్లో బాగా. ఒక 2-3 మినిట్స్ అన్నా పడుతుంది. కొద్ది కొద్దిగా, ఒక్క మనిషికి ఒక్క సేరు, ఒక్క మనిషికి ఒక్క సేరు సరిపోతుంది. ఈ విధంగా మనం వాటర్లోకి వాటిని డిప్ చేస్తూ డిప్ చేస్తూ డిప్ చేస్తూ నానబెట్టుకోవాలి. మెత్తగా ఉంటే బాగుంటుంది. మాకు మెత్తగా ఇష్టపడము, కొంచెం గట్టి గట్టిగానే ఉంటుంది బాగుండనే వాళ్ళు అలాగా చూడండి. మెత్తగా అంటే అలా అయిపోవాలి, ఎలా అంటేనే. ఇంకొకటి అది గట్టిగా ఉంచండి, అది అవ్వడం లేదు, సాగుతూ ఉంది, సాగుతుంది. అట్లా సాగకూడదు, మెత్తగా అయిపోవాలి. అట్లా మెత్తగా అయిపోయిన దాన్ని మనం వాటర్ అంతా పిండేసేసి ఇంకో బౌల్లోకి తీసుకుందాము. ఇట్లా మొత్తం వాటర్ అంతా తీసేసి ఇంకో దాంట్లోకి టర్న్ చేసుకోండి. ఈలోపు ఇది ఇక్కడ ఎంతవరకు వచ్చిందో చూస్తున్నాను. సరిపోయింది. ఉప్పు మీకు సరిపోయినంత, ఎందుకంటే అక్కడ పచ్చిమిర్చిలోకి వేసుకొని ఉంటాం కదా, దాన్ని చూసుకొని ఇక్కడ వేసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి.
కరివేపాకు కూడా కొంచెం వేసుకోండి.
అబ్బా.
మొత్తానికి అట్లా వాటర్ పైకి వచ్చే, ఆయిల్ పైకి వచ్చేస్తే మనకి అయిపోయినట్టే. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. స్టవ్ అయిపోయిన తర్వాత ఇంతకు ముందుగా మనం అది తీసి పక్క పెట్టుకున్నాం కదా, బొరుగులన్నీ కూడా మెత్తగా నానబెట్టేసి దాంట్లోకి కొంచెం లెమన్, ఒక లెమన్, మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీకి పులుపు తగ్గట్టు ఒక లెమన్, కొంచెం ఉప్పు చూసి వేసుకోండి. ఉప్పు అక్కడ 2 చోట్ల పడింది, ఇప్పుడు ఇక్కడ ఉప్పు లాస్ట్ దీంట్లోకి ఇంకొకటి కలపాలి. ఆ కలిపితే టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుంది. అది ఏమంటే పుట్నాల పప్పు. మా సైడ్ వచ్చేసి వాటిని పప్పులు అంటాము. ఆ పప్పుల్ని మిక్సీలోకి వేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం చేసుకున్న ఈ పేస్ట్ మొత్తం ఒక గనిలోకి వేసేసి కలిపేసుకుందాం. బాగా వేడిగా ఉంటుంది, చూసి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు పప్పు అది చెప్పినాను కదా, పుట్నాల పప్పు పక్కకు పెట్టుకోండి అని చెప్పి, అది కొంచెం వేసుకొని కలుపుకోండి, టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు అన్నీ కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూడండి. ఇప్పుడు టేస్ట్ చూస్తున్నాను. నాకైతే చాలా బాగా సరిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఈజీగా చాలా బాగుంటుంది.